హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎంతగానో ఆసక్తిగా ఎదురుచూస్తున్న Bigg Boss season nomination episode అనేది మనకి నిన్న లైవ్ ఎపిసోడ్లో కంప్లీట్ అవ్వటం అయితే జరిగింది. ఇక మనకి పోయిన వారంతో పోల్చుకుంటే గేమ్స్ ఆడి గెలిచిన నైనిక, నిఖిల్, అలాగే వాళ్ళిద్దరి ఓటింగ్పై సి పైన యష్మిక, వీళ్ళ ముగ్గురికి బిగ్ బాస్ ఒక ఇమ్యూనిటీ పవర్ అనేది ఇవ్వటం జరిగింది. వీళ్ళకంటూ ప్రత్యేకమైన చైర్లను ఏర్పాటు చేసి నామినేషన్ రోజున వీళ్ళు నామినేషన్లోకి రారు, వీళ్ళని నామినేషన్ చేసే అవకాశం ఎవరికి లేదు అని బిగ్ బాస్ చెప్పడం జరిగింది. అలా ఇంటి సభ్యులు ఎవరు వీళ్ళ ముగ్గురిని నామినేషన్ అనేది చేయలేదు. ఇక ఈ వారం కూడా అదే నామినేషన్ ఎపిసోడ్లో వీళ్ళకి అవే చైర్లు వేసి ఉంచడంతో ఒక క్షణం డౌట్ వచ్చేసింది. ఈ వారం కూడా వీళ్ళు నామినేషన్లో ఉండరా, లేదంటే ఈ సీజన్ మొత్తం వీళ్ళని ఇలాగే కంటిన్యూ చేస్తారా అనే డౌట్ అయితే వచ్చింది. కానీ ఇంతలోనే బిగ్ బాస్ చెప్పింది ఏంటి అని అంటే, పోయిన వారం ఇమ్యూనిటీ పొందిన ముగ్గురు చీఫ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో ఎవరి గ్రూప్ అయితే ఎక్కువగా ఉందో వాళ్ళు మాత్రమే ఈ వారం నామినేషన్ నుంచి సేవ్ అవుతారు అని బిగ్ బాస్ చెప్పడం జరిగింది. మిగతా ఇద్దరిని మీరు నామినేటింగ్ చేసుకోవచ్చు అని చెప్పేశారు. అలా ఈ వారం కూడా యష్మిక నామినేషన్లోకి అయితే రావటం లేదు, తను నామినేషన్లో అయితే ఎదుర్కోవట్లేదు. ఇక తను అయితే సేవ్ అయిపోయింది. ఇక ఇలా నామినేషన్ ప్రక్రియ అనేది జరుగుతూ ఉండగానే నామినేషన్ అనేది మనకి లైవ్లో పూర్తయిపోయింది. ఇక మొత్తం ఇంటి సభ్యులు ఎవరైతే నామినేషన్ అయ్యారో వాళ్ళ పేర్లు బిగ్ బాస్ చెప్పడం జరిగింది. ఈ వారం ఇమ్యూనిటీ పొందిన యష్మికకి అంతేకాదు బిగ్ బాస్ ఒక పవర్ అనేది ఇవ్వటం జరిగింది. అది ఏంటి అని అంటే, నామినేషన్ అయిన ఇంటి సభ్యుల్లో నుంచి ఒకరిని, నామినేషన్ కాని ఇంటి సభ్యుల నుంచి ఒకరిని సేవ్ చేసి ఒకరిని నామినేషన్లోకి పంపించే అవకాశాన్ని యష్మికకి ఇవ్వటం జరిగింది. ఇక యష్మిక గేమ్ పరంగా ఆలోచించి ఆ వారం జరిగిన ఆర్గ్యుమెంట్లను గురించి తాను వివరిస్తూ తాను ప్రేరణని సేవ్ చేయటం అనేది జరిగింది. అలాగే విష్ణుప్రియ గురించి చెప్పి తనపై పోయిన వారంలో వచ్చిన కామెంట్స్ ఏవైతే ఉన్నాయో, యష్మిక సోనియాకి తనకి జరిగిన ఆర్గ్యుమెంట్ ఏవైతే ఉందో దాన్ని బేసిక్గా తీసుకొని విష్ణుప్రియని నామినేషన్లో పెట్టడం జరిగింది. ఇలా యష్మికకి ఇచ్చిన పవర్ తోటి ప్రేరణని సేవ్ చేసి విష్ణుప్రియని ఈ వారం నామినేషన్లోకి తను తీసుకురావటం అనేది అయితే జరిగింది. చూడాలి మరి విష్ణుప్రియ లక్ ఎలాగుందో చూడాలి. అసలు నామినేషన్లోకి రాని తనను సోనియా అయితే నామినేషన్లోకి లాక్కొచ్చేసింది. తన పవర్ని అనేది ఉపయోగించుకొని ప్రేరణని సేవ్ చేసింది. బైలెక్ మరి ఇదే నామినేషన్ తోటి మరి విష్ణుప్రియ బయటకు వస్తుందా, లేదంటే తను సేవ్ అయ్యి హౌస్లోనే ఉంటుందా అనేది చూడాలి. విష్ణుప్రియ లక్ ఎలా ఉందో మనం ఈ వారం వేచి చూడాలి. అంతేకాదు బైలెక్ వాళ్ళ తప్పు ఏం లేకుండా నామినేషన్లో సేవ్ అయ్యి కూడా ఇలా పవర్ పొందిన వ్యక్తుల ద్వారా నామినేషన్లోకి వచ్చిన వాళ్ళైతే మనం పోయిన సీజన్లోనూ అంతకుముందు సీజన్లోనూ చిన్న చిన్న విషయాలకే వాళ్ళు ఎలిమినేట్ అయిపోవటం అనేది జరిగింది. మరి ఈసారి విష్ణుప్రియ లక్ ఎలా ఉందో మనం.